భారతరత్న భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు కామన ప్రభాకర్ రావు అధ్యక్షతన అమలాపురం రూరల్ మండలం బండాలంక గ్రామంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పివి నరసింహారావు చిత్రపటానికి ఆయన పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ బహుభాషా కోవిదుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ కావడం మనందరికీ గర్వకారణమన్నారు. గ్రామ సర్పంచ్గా రాజకీయ ప్రవేశం చేసిన పివి నరసింహారావు ప్రధానమంత్రి వరకు వివిధ స్థాయిల్లో ఉన్నత పదవులు నిర్వహించిన మహోన్నత వ్యక్తి అని ఆయన కొనియాడారు. ఆయన ఆశయాలను పార్టీ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, రాష్ట్ర నాయకులు జంగా గౌతమ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
నరసింహారావు గారు జోహార్.
జోహార్.
తెలుగు తేజం పివి నరసింహారావు గారు.
జోహార్ జోహార్.
ఇది భారత మాజీ ప్రధాని, భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారి యొక్క నూట మూడవ జయంతిని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. శ్రీ పివి నరసింహారావు గారు మన తెలుగు తేజం, ముఖ్యంగా మన ఆంధ్రుడు, ఒక దక్షిణాది వాడిని ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా చేయడం అన్నది దేశ చరిత్రలోనే గొప్ప లిఖించుకోవాల్సిన సంఘటన. పివి నరసింహారావు గారు ఆయనకి దాదాపుగా పదిహేను వందల ఎకరం భూమి ఉన్నప్పటికీ ఈరోజు కూడా భూముల మీదకి వెళ్లకుండా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే భూ సంస్కరణలు పెట్టి మొత్తం భూములన్నీ కూడా పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. అలాగే తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండగా ఆయన ఒక ఆర్థికవేత్త అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చి ఈ దేశం ఆర్థిక దివాళా తీయకుండా ఈ దేశాన్ని కాపాడిన గొప్ప వ్యక్తి శ్రీ పివి నరసింహారావు. ఆయనకి భారత ప్రభుత్వం గుర్తించి ఎప్పటికైనా ఆయన భారతరత్న ఇచ్చింది కాబట్టి మనమందరం కూడా హర్షిస్తూ పివి గారి యొక్క తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలే ఈవేళ ఏ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా కంటిన్యూ చేసే పరిస్థితి ఈవేళ భారతదేశానికి ఉంది. అటువంటి గొప్ప వ్యక్తిని మనం ఈవేళ స్మరించుకోవడం, ఆయన యొక్క జయంతిని చేసుకోవడం మనం అందరూ అదృష్టంగా భావిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.